పొదలకూరు హిందూ శ్మశాన వాటికలో మతిస్థిమిత లేని యువకుడు దారుణ హత్యకు సంబంధించిన మిస్టరీ వీడింది కామంతో బరి తెగించిన ఆడా మగాని తేడా లేకుండా పోయింది ఓ మతిస్థిమిత లేని యువకుడిపై కామాంధుడు అత్యాచారానికి పాల్పడి ఆపై హత్య చేశాడు ఈ ఘటన జరిగిన వారం రోజుల వ్యవధిలోని నిందితుడి పోలీసులు అరెస్ట్ చేశారు దీనికి సంబంధించిన వివరాలు గురువారం స్థానిక సర్కిల్ కార్యాలయంలో నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు మీడియాకు వెల్లడించారు ఒకటవ తారీఖు నాడు బొదలకూరు విలేజ్లో శ్మశాన వాటిలో దారుణమైన అత్యాన్యాన్ని పోలీస్ స్టేషన్లో నమోదు అయింది ఈ కేసులో మన గ్రామ పంచాయతీ ఏరియాలో ఉన్న డిఆర్ఓ గారి రిపోర్ట్ పేజ్ చేసుకుని ఇరవై ఎనిమిది రాత్రి ఓ గుర్తు తెలియని వ్యక్తిని మసాన వాటికలో హత్య చేసినట్టు దారుణంగా హత్య చేసినట్టు రక్తం మడుగులో ఉన్నట్టుగా పోలీస్ రిపోర్ట్ చేపట్టివ్వడం జరిగింది దానిపైన ఎమ్మెడ్యే మా ఎస్ఐఆర్ కేసు నమోదు చేసి దర్యాప్తు ఇన్స్పెక్టర్ చేపట్టారు శివరామకృష్ణారెడ్డి గారు దీంట్లో ఎటువంటి అంటే మతిస్థితి లేకుండా కొంచెం ఈ గ్రామంలో గత రెండు సంవత్సరాలుగా యాచవృత్తితో బతికే ఒక వ్యక్తిని పుత్తుదేవిని వ్యక్తులు చంపారని చెప్పి ఫస్ట్ ఇన్స్ట్రెన్స్లో మనకు తెలిసింది మా ఎస్పీఆర్ ఆధ్వర్యంలో పులుస్ టీము అలానే ఇన్వెస్టిగేషన్ స్పెషల్ టీము శిబ్రవరీ శివరామకృష్ణారెడ్డి గారి లీడర్షిప్ లో ఈ కేసుని దాని గురించి పూర్వపరాలు పరిశీలిస్తూ పోతుంటే పట్టణంలో సీజీ కెమెరాలను పరిశీలించడం జరిగింది దాంట్లో ఒక వ్యక్తి ఈ యాచకుడు ఎమ్మెడ ఫాలో అవుతూ పోతూ ఉన్నట్టుగా దగ్గర కనిపించాడు అది స్పచానం వాటి ఇవి లీడ్ చేసే రూట్ అది దాని ద్వారా ఆ వ్యక్తి చెప్పి పూర్వపురాలు పరిశీలించుకుంటూ వస్తే మనకి పొదులకూరులో యాక్చువల్ కొనలూరు మండలంలో వచ్చి పోతూ ఉంటాడు ఉన్నాదం రమేష్ అని చెప్పి చెప్పి ఇతను పాత నేరస్తుడు ఇతని నేర చరిత్ర ఉంది ఇతన్ని ఫస్ట్ ఐడెంటిఫై చేసుకుని అతను అతను అనుమానించడం జరిగింది అతన్ని మా ఎస్ఐ ఇన్స్పెక్టర్ గారు ఆధ్వర్యంలో ఉన్న టీము ఇన్స్పెక్టర్ గారు కలిసి దాంట్లో ఆ వ్యక్తిని ఈరోజు పట్టుకోవడం జరిగింది దాని ద్వారా అతను విచారిస్తే ఆ హత్యని నేనేం చేశానని చెప్పి అతను అడ్మిట్ అయ్యాడు అది ఎందుకంటే గతంలో నేర చరిత్ర ఉంది ఆ రోజు అతన్ని అన్నాచురల్ నాచురల్ కి పోస్ట్ చేశాడు అతను రిఫీట్ చేస్తే ఆ పక్కనే ఉన్న ఒక కట్టెతోటి చక్క కట్టితో కొట్టిన వల్ల హెడ్ ఇంజరీ అయింది అన్కాన్షియస్ స్టేట్లో కానీ అతని మీద అత్యాచారానికి పాల్పడడం జరిగింది రెండవది అతన్ని మళ్ళీ బలవంతంగా అతను చనిపోయేంతవరకు మళ్ళీ తల మీద గాయాలు చేయడం వల్ల బ్లీడింగ్ అయిపోయి అతను చనిపోవడం జరిగింది చనిపోయిన తర్వాత వ్యక్తిని కట్టె అక్కడ వాడేసి మృగాల్లో వాడేసి అతను అక్కడి నుంచి పరారవడం జరిగింది సిసి ఫుటేజ్ ఆధారంగా వచ్చిన క్యూస్ ద్వారా ఇన్స్పెక్టర్ గారి కేసుని ఛేంజ్ చేయడం జరిగింది ముఖ్యంగా ఎందుకంటే ఫ్లూ లేకుండా ఎటువంటి సమాచారం లేకుండా ఉన్న ఈ కేసుని కేవలం సిసి ఫుటేజ్ ఆధారంతో డిటెక్ట్ చేయడం జరగటం వల్ల ఎస్పీ గారు ఇన్స్పెక్టర్ గారిని వాళ్ళ సిబ్బందిని ఎస్ఐ గారిని అందరినీ కూడా అభినందిస్తూ రివార్డ్ ప్రకటించారు ముఖ్యంగా ఎస్పీ గారు మన డీజీ గారు ఆధ్వర్యంలో జిల్లాలో సీసీ కెమెరా అన్ని ప్రాంతాలలో పెట్టబడో రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం మనం పబ్లిక్ కంట్రిబ్యూషన్ తోటి అలానే వ్యాపారస్తుల కంట్రిబ్యూషన్ తోటి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల ఈ కేసు డిటెక్ట్ అయింది కాబట్టి అన్ని ప్రాంతాల్లోనూ సీసీ కెమెరాల ద్వారా నేరాలను అదుపు చేయడానికి అలానే నేరస్తులు జాడ తెలుసుకోవడానికి ఏదైనా క్రైమ్ కానీ ఏదైనా ఇన్సిడెంట్ కానీ జరిగితే సిసి ఫుటేజ్ ఆధారం అనేది మనకు ఒకటి బ్లూగా దొరుకుతుంది అలానే మిస్సింగ్ పర్సన్స్ కావచ్చు ఏ కేసు అయినా సరే ఆధారానికి ఓ మార్గంగా ఉంటుంది కాబట్టి ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ విజ్ఞప్తి చేసేది ఏంటంటే సీసీ ఫుటేజ్ అన్ని ప్రాంతాల్లోనూ పెట్టుకోండి ముఖ్యంగా మీ ఆస్తులు కానీ అలానే ఏదైనా ఒక సంఘటన జరిగితే ఆధారానికి అది ఒక మూల కారణం అవుతుంది కాబట్టి ఈ కేసులో మంచిగా ప్రతిభ కనబరిచినందుకు ఎస్పీ గారు రివార్డ్ కార్డు మీద జరిగింది అది మనం ఎస్పీ గారి చేతుల నుండి ఇప్పిస్తాం ప్రెస్ మీట్ లో పెట్టచ్చు కానీ మధ్య వద్దంటున్నారు